ఈరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మదాంధ్ర భాగవతం మొదటి భాగం ఈరోజు మనం తెలుసుకుందాం. వ్యాస భగవానుడు ఈ దేశానికి చేసిన సేవ సామాన్యమైంది కాదు. ఆయన మహోత్కృష్టమైన సేవ చేశారు. చేసి అంతటితో ఊరుకోలేదు. అల్పాయుర్దాయం కలిగి అనారోగ్యంతో ఉంటూ బుద్ధి ఎప్పుడూ కూడా అర్ధకామములందుకు మాత్రమే తగిలి ఉండే సామాన్య జనులు కలియుగంలో వేదాలను నాలుగింటిని చదవటం దుస్సాధ్యమనే బుద్ధి చేత వ్యాస భగవానుడు వేదరాశిని నాలుగుగా విభాగం చేశారు. ఆయన వేదరాశిని అంతటినీ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం అని నాలుగు భాగాలుగా చేశారు. నాలుగు భాగాలుగా విభాగం చేశారు. వేదంలో పూర్వభాగం అంతా మనం ఆచరించవలసిన విధి విధానాలను గురించి, మనం ఆచరించవలసిన విధి విధానాల వలన మనం పొందే ఇహ లౌకిక పారలౌకిక సౌఖ్యాలను గురించి వివరిస్తూ ఉంటుంది. ఉత్తర భాగం అంతా కూడా మళ్ళీ మనం ఒక అమ్మ కడుపులో ప్రవేశించవలసిన అవసరం లేకుండా ఇదే తొట్ట జన్మ అని కడుపులో ప్రవేశించవలసిన అవసరం లేకుండా ఇదే తొట్ట జన్మ చేసుకోవటం కోసమని ఏ జ్ఞాన సముపార్జన చేయటం చేత మనకి కైవల్యం లభిస్తుందో దానిని గురించి తెలియజేస్తుంది. జ్ఞానాత్ కేవల కైవల్యం, జ్ఞానం చేత మాత్రమే కైవల్యం లభిస్తుంది. అందుకే వేదాంతము వేదాంతము అంటారు. వేదాలకు అంతములో ఉన్నది ఆత్మజ్ఞానం. అందుకని ఈ జ్ఞానం అంతా వేదాల్లో ప్రతి చివరిలో ఉన్నది కైవల్యానికి మార్గాలన్నీ దాంట్లో చివరిలో చూపిస్తాడు గనక అది జ్ఞానకాండ, మరి మా వేదాంతము అంటారు. పునరావృత్తిరహిత శాశ్వత శివ సాయుధ్య సిద్ధి కొరకు ఏ జ్ఞానాన్ని మనం పొందాలో అటువంటి జ్ఞానాన్ని వేదం ఉత్తర భాగం ప్రతిపాదన చేస్తుంది. అంటే మళ్ళీ జన్మ లేకుండా శాశ్వతంగా శివుడి యందు ఉండడానికి శివ సాయుధ్యం లభించాలంటే ఏ జ్ఞానం మనం పొందాలో అటువంటి జ్ఞానాన్ని వేదం చివర్లో మనకి ప్రతిపాదన చేస్తుంది. ఆయన తన శిష్యుడైన జైమిని చేత వ్రతమునకు పూర్వభాగమైన కర్మకు సంబంధించిన విషయాలన్నిటికీ వ్యాఖ్యానం చేయించారు. దానిని ఏమంటారంటే పూర్వమీమాంస అంటారు. ఉత్తర భాగమంతా జ్ఞానానికి సంబంధించింది. వ్యాస మహర్షి స్వయంగా బ్రహ్మసూత్రాలను రచించారు. ఈ బ్రహ్మసూత్రాలనే ఉత్తరమీమాంస అని కూడా అంటారు. మరలా ఆయన 18 పురాణాలని రచించారు. పురాణాల్ని రచించటం అంటే తేలికైన పనేమీ కాదు. సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం అన్నారు. పురాణానికి 5 లక్షణాలు ఉండాలి. సర్గ, ప్రతిసర్గ అని విభాగం ఉండాలి. గొప్ప గొప్ప వంశాలను గురించి ప్రస్తావన చెయ్యాలి. అనేక మన్వంతరాల్లో జరిగిన విశేషాలను చెప్పాలి. అది భగవత్ సంబంధంగా దానిని ప్రతిపాదన చేయగలిగిన శక్తి ఉండాలి. అటువంటి వాళ్ళు తప్ప పురాణాన్ని చెప్పలేరు. అటువంటి పురాణాలను రచించిన మహానుభావుడు వేదవ్యాసుడు. మనకి జ్ఞాపకం ఉండటం కోసమని తేలిక సూత్రాన్ని ఒకదాన్ని పెద్దలు ప్రతిపాదించారు. అదేంటంటే పురాణాలు 18 అన్నారు కదా, అవి మనకి గుర్తుండటానికి ఒక చక్కని సూత్రాన్ని ప్రతిపాదించారు. అది మనకిప్పుడు తెలియజేస్తారు. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వ చతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్ అన్నారు. దేవీ భాగవతంలో చెప్పారు. మద్వయం అంటే మకారంతో 2 పురాణాలు ప్రారంభమవుతాయి. అందులో ఒకటి మార్కండేయ పురాణము, రెండవది మత్స్య పురాణము అంటారు. భద్వయం భాతో 2 పురాణాలు ప్రారంభమవుతాయి. అవి భాగవత పురాణము, భవిష్య పురాణము. భ్రత్రయం అంటే బ్రా మీద 3 పురాణాలు ప్రారంభమవుతాయి. అవి బ్రహ్మ పురాణము, బ్రహ్మాండ పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము అని 3 పురాణాలు. వా చతుష్టయం అంటే వకారంతో 4 పురాణాలు ప్రారంభమవుతాయి. అవి వరాహ పురాణము, విష్ణు పురాణము, వామన పురాణము, వాయు పురాణము. తర్వాత ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క పురాణం. అ నా ప లింగ కూస్కాని అన్నప్పుడు ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క పురాణం వస్తుంది. ఆ అంటే అగ్ని పురాణం, నా అంటే నారద పురాణం, ప అంటే పద్మ పురాణం, లిం అంటే లింగ పురాణం, గ అంటే గరుడ పురాణం, కూ అంటే కూర్మ పురాణం, స్కా అంటే స్కాంద పురాణం. ఇవి వ్యాస భగవానులు వేదాలను విభాగం చేసినప్పుడు ఒక్కొక్క వేదాన్ని ఒక్కొక్క శిష్యుడికి అప్పచెప్పారు. వ్యాసుడు చేసిన సేవ ఇంత అంతా కాదు అని చెప్తారు.
ఇది మొదటి భాగం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. దీంట్లో పురాణాలు ఎన్ని, వాటి పేర్లు ఏమిటి, ఆ పురాణాల గురించి ఉన్న శ్లోకం ఏమిటి, మరి ఈ వ్యాస భగవానుడు మా జీవులందరికీ కూడా చక్కగా ఉద్ధరించటానికి గాను ఈ వేదాలను 4 భాగాలుగా, వేదాలను చదివే సామర్థ్యం జీవులకి ఉండదని వాటిని 4 విభాగాలుగా చేశారు. చేసి పూర్వభాగం అంతా కర్మకాండ, అంటే ఎలా నడుచుకోవాలి, ఎలా చేయాలి, యజ్ఞయాగాదులు అలాంటివన్నీ కర్మకాండలో ఉంటాయి. చివర్లో జ్ఞానకాండం ఉంటుంది. అంటే జన్మ లేని స్థితి, ముక్తి, కైవల్యము అంటారు. అటువంటి స్థితిని పొందటానికి ఏం చెయ్యాలి అనేది వేదాల చివర్లో జ్ఞానాన్ని చక్కగా కూర్చారు. దాన్ని ఉత్తర భాగం అంటారు, ఉత్తరకాండ, జ్ఞానకాండ అంటారు. అట్లా మరి పూర్వమీమాంస, ఉత్తరమీమాంస అని కూడా అంటారు. చక్కగా అందరికీ పురాణము అంటే అందరికీ అర్థమవుతుంది. కథల రూపంలో చక్కగా అర్థమయ్యే రీతిలో అందరికీ చెప్పటానికి, వినటానికి, అర్థం చేసుకోవటానికి అనువుగా ఉంటుంది. వాటి వంటి పురాణాలు 18 ఉన్నాయి. ఆ 18 పేర్లు, దానికి తగిన శ్లోకము అన్నీ కూడా ఈ భాగంలో మనకి తెలియజేశారు. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.